అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తన పర్యటనలో భాగంగా అస్సాంలో పర్యటించడం అయితే జరిగింది మొన్నటి రోజునైతే కనుక. సో ఈ పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎవరికి మద్దతు ఇస్తుంది ఏంటి అనే దానిపై ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన ఏమన్నారు ఏంటని చూసినట్టయితే కనుక, అస్సాంలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి మోదీ దరంగ్ జిల్లాలోని మంగళడోయిలో నిన్నటి రోజు జరిగిన బహిరంగ సభలో అయితే పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చేది భారత సైన్యానికి కాదు, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాదులకు అలాగే జాతి వ్యతిరేక శక్తులకు మద్దతిస్తుందంటూ నరేంద్ర మోదీ వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా అస్సాంను పాలించిందని, కానీ బ్రహ్మపుత్ర నదిపై కేవలం 3 వంతెనలు మాత్రమే నిర్మించిందని విమర్శించారు. అదే బీజేపీ నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్లలో అలాంటి నిర్మాణాలు 6 నిర్మాణాల్లో నిర్మించిందంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇక ఆ పాత పార్టీ చొరబాటుదారులను, దేశ వ్యతిరేక శక్తులను కూడా రక్షిస్తుందని అన్నారు. చొరబాటుదారులు భారత భూమిని ఆక్రమించుకోవడానికి, జనాభాను మార్చడానికి చేసే కుట్రలను బీజేపీ అనుమతించదని ప్రధాని మరోసారి స్పష్టం చేశారు. ఇక అలాగే కాంగ్రెస్ పార్టీ రీసెంట్ గా జరిగిన ఆపరేషన్ సింధూర్ గురించి మనందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను నాశనం చేసిన దేశ సాయుధ దళాలకు మద్దతు ఇవ్వడానికి బదులుగా చొరబాటుదారులను, దేశ వ్యతిరేక శక్తులను రక్షించడంలో నిమగ్నమైందని ప్రధానమంత్రి విమర్శించారు. ఆ టైంలో మన భారత సైన్యానికి మద్దతు ఇవ్వడం మానేసి చొరబాటుదారులను, దేశ వ్యతిరేక శక్తులకు మద్దతు ఇచ్చిందన్నారు. ఇక అలాగే కామాఖ్యమాత ఆపరేషన్ ఆశీస్సుల వల్ల ఆపరేషన్ సింధూర్ అయితే కనుక విజయవంతమైందని, ఈ పవిత్ర భూమిపై ఉండడం గౌరవంగా భావిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇంకా అంతేకాదు, నెహ్రూ మీద కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. 1962లో చైనా దురాక్రమణ సమయంలో జవహర్లాల్ నెహ్రూ అస్సాం ప్రజలపై చేసిన గాయాలు ఇంకా మానేలేదు అని ప్రధాని పేర్కొన్నారు. ఆక్రమిత భూమి నుంచి చొరబాటుదారులను తరిమి కొట్టి రైతులు ఇప్పుడు ఈ భూముల్లో సాగు చేసుకునేలా చేసినటువంటి అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. భారతరత్న అవార్డు గ్రహీత భూపేన్ హజారికాను కాంగ్రెస్ అవమానించినందుకు బాధపడినట్లుగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వాళ్ళ కలలని సాకారం చేయడానికి బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంటుందని మరోసారి స్పష్టం చేశారు.